రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ఫీజు రీయింబర్స్మెంట్ అంటే డిగ్రీకి కానీ పీజీకి కానీ ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. అయితే వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఏమైంది అసలు, పీజీకి ఫీజు రీయింబర్స్మెంట్ మేము ఇవ్వట్లేదు అని చెప్పేశారు. పీజీకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తే మోసం జరుగుతుంది, అంటే కాలేజెస్లో లేకపోయినా విద్యార్థులు లేకపోయినా మేము ఫీజు చెల్లించాల్సి వస్తుంది, నష్టపోతున్నారు, చాలా మోసం జరుగుతుందనే ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. అయితే ఈ అంశంపై తెరపై తీసుకురావటంలో చాలా పేద మధ్యతరగతి వాళ్ళు ఒక చదువుకోవటానికి చాలా ఇబ్బంది పడ్డారు. 2023 బ్యాచ్ డిగ్రీ వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో కేవలం 46,000 మంది మాత్రమే పీజీలో జాయిన్ అయ్యారు. అంటే ఇంత తక్కువ మంది పీజీ చేయటం అనేది మొట్టమొదటి చరిత్రలో ఇదే తొలిసారి. అయితే దీనికి కారణం ప్రధానంగా పేద మధ్యతరగతి వాళ్ళు చదువుకోలేక, డబ్బులు చెల్లించలేక, ప్రైవేట్ కళాశాలలో సీటు వస్తే జాయిన్ అవ్వలేక, పూర్తి ఫీజు కట్టలేక, పీజీకి ఫీజు రీయింబర్స్మెంట్ లేక సొంత డబ్బులు చెల్లించాల్సి వస్తుందని డిగ్రీతోనే ఆగిపోయారు. అయితే దీనికి చాలా తీవ్రమైన నష్టం జరిగింది. ఎందుకంటే పీజీ లేక ఏదన్నా ప్రైవేట్ కంపెనీలో చేసుకోవడానికి, ఏదన్నా ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్స్గా చేసుకోవడానికి, ఎంకామ్, ఎంబీఏ, ఎంసీఏ చేసుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్కి ఫీజు లేక చాలామంది ఇబ్బంది పడ్డారు. అయితే గత ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తూనే వస్తుంది. ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు ఇప్పటికీ నోరు మెదపలేదు. పీజీకి ఫీజు రీయింబర్స్మెంట్ ఖచ్చితంగా ఇంట్రడ్యూస్ చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఒకసారి నారా లోకేష్ గారు అన్నారు, పీజీకి మేము ఫీజు రీయింబర్స్మెంట్ పెడతామని. ఎంతోమంది పేద మధ్యతరగతి ఎక్కువ పీజీస్ చేసేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ ఎక్కువ పీజీ చేస్తారని సర్వేలో వెల్లడైంది. అయితే ఇటువంటి వాళ్ళు పీజీ చేసి ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఈ ప్రభుత్వం అయినా పీజీకి వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకురావాలని మా Konaseema TV official నుంచి గౌరవనీయులైన నారా లోకేష్ గారిని మేము కోరుకుంటున్నాం. Thank you.